గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నింటినీ పోగొట్టేస్తుంది అమ్మవారు. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి 2025వ సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే 2026 వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి ఈ దుర్గమ్మ? మాధవ వర్మ మంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారళి దారుణి తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారు. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు, ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకో దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండుగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు, వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము, ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం, మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి దాని మీద. కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే 2026 దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ఉందండి. ఏలినాటి శని చాలా గట్టిగా కౌగిలించుకుంది మిమ్మల్ని, ధృతరాష్ట్ర కౌగిల్లాగా పట్టుకుందనమాట మిమ్మల్ని అందరినీ కూడా. వదలడం శనీశ్వరుడు. ఏమంటే ఏం చేయాలంటే అని ఫోన్లు కొడితే మేమేం చేస్తామని చెప్పండి. ఎక్కడైనా పట్టుకోవాల్సింది ఎవరండి? జగన్మాతని. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇది అమ్మవారికి పూజ చేయాలి అంటే ఏంటో తెలుసా అండి? అమ్మవారి పూజ చేయడం అంటే భార్యతో గొడవలు కాదు పట్టుకోవాల్సింది, పట్టుదలలు కాదు, ఈగోలు కాదు వెళ్ళాల్సింది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి వెళ్ళి మీ ఆవిడ కాళ్ళు పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, సంతానం కలుగుతుంది. అయితే సప్తమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ అందరికీ కూడా భార్య యొక్క ఆరోగ్య పరిస్థితి మీద మీకు చాలా ఆందోళన పడతా ఉంటారు. మానసికంగా మీ భార్యలంతా కూడా మెంటల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఆదాయాలకి తిరుగులేదండి మీకు. ఏదో కొద్దిగా వస్తున్నాయండి బాబు, ఇంకా పనులు పికప్ అవ్వాలంటే అనుకునేటటువంటి వాళ్ళకి వస్తాయి. మరి పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ఇది. అలాగే శని ధనస్థానంలో ఉన్నాడు. మరి కఠినంగా మాట్లాడటము, చక్కగా ఆర్డర్లు వేస్తారు మీరు.
జడ్జీలకి, పోలీస్ ఆఫీసర్లకి, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇన్కమ్ ట్యాక్స్, ఇటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ వారికి అందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మీడియా లేదే మీరు ఉన్నారండి అసలు. మీడియా జర్నలిస్టులందరికీ ప్రమోషన్స్, మీడియాలన్నీ కూడా 4 కాలాల పాటు చల్లగా ఉండాలి కదా. మరి ఉండాలంటే మరి మనం ఏం చేయాలి? కష్టపడాలంతా కూడా. రైట్ నాలెడ్జ్, అబ్జల్యూట్ నాలెడ్జ్ని మీరు అందిస్తారు. జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు ప్రతిదీ కూడా యథార్థంగా ఆలోచించడము, తర్వాత సహేతుకంగా ఆలోచించడము, రాషనల్గా ఆలోచించడము, హేతుబద్ధంగా ఇవన్నీ కూడా చేస్తారు. ఈ గోలంతా మాకు ఎందుకే బాబు, మాకు డబ్బులు వస్తాయా రావా చెప్పు అని అడగండి డైరెక్ట్గా. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు, డబ్బులు బ్రహ్మాండంగా రావడంతో ఖర్చులు బ్రహ్మాండంగా పెరుగుతాయి, బంధువులు ఇళ్ళకి వెళ్తారు. మరి ఎక్కడో ఉన్నటువంటి మీ పూర్వీకులంతా ఎవరైతే ఉన్నారో పూర్వ పరిచయస్తులందరూ కూడా ఇప్పుడు తారసపడ్డానికి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ కూడా గుర్తుపెట్టి మిమ్మల్ని పలకరించడానికి పాత మిత్రులు వీళ్ళందరూ కలుస్తారు. అండ్ ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా గురుడు మిథున రాశిలో ఉన్నాడు. చక్కగా మీ అందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి, సంతానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క అక్టోబర్ 18 నుంచి మరి డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా మీకు ఏమవుతుందండి, మీకు గురుడు బాగుండాలా కాబట్టి శత్రువులపై ఆధిపత్యం మీరు సాధిస్తారు తప్ప ఆదాయాల్లో కొంచెం డౌన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ డిసెంబర్ 5 దాటిన తర్వాత మళ్ళీ వచ్చే మే 14వ తేదీ 2026వ తేదీ వరకు మీరు దూసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత మళ్ళీ దసరా వరకు కూడా యావరేజ్గా ఉంటుంది. ఏమండి అసలే కష్టాల్లో ఉన్నామండి, ఇంకా యావరేజ్ అని చెప్తే ఎలాగండి అంటే వెళ్ళి శనీశ్వరుని అడగండి. ఆ శనీశ్వరుని రాహుని కంట్రోల్ చేయడానికి 2 పద్ధతులు ఉంటాయండి. వాళ్ళనే పరిహారాలు అంటారు వాటిని. ఆ పరిహారాలు ఏంటంటే ఏలినాటి శని విపరీతంగా దృష్ట్రాష్ట్ర కౌగిల్లా పట్టుకుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ కాకుండా ఇప్పుడు సమయానుకూలంగా మనకు దసరా వచ్చింది కాబట్టి మనం ఉపయోగించుకోవాలన్నమాట. అంటే వర్షాకాలం వచ్చిందనుకోండి, మనం పైరు వేసాం, నీళ్లు పెట్టక్కర్లేదు, ఇక ఆ వర్షాలు ఆటోమేటిక్గా పడిపోతాయి కదా. నీళ్లు పెట్టక్కర్లేకుండా నది నుంచి ఈ యొక్క ఆకుమడికి అందరికీ నీరు కాలువల నుంచి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆ విధంగా ఇప్పుడు మనకి ఈ యొక్క దసరా వచ్చేసింది. అసలు పర్వదినం, అసలు దసరా 11 రోజులు మీరు పడుకోకూడదు అనమాట. పూజలే పూజలు చేసేయాల. కాబట్టి ఈ యొక్క దసరాకి మనం అమ్మవారు జగన్మాత అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనకదుర్గా దేవతాయ నమః అంటూ అమ్మవారి కనకదుర్గకి జపాలు చేయండి, పూజలు చేయండి, కుంకుమ పూజలు చేయండి, నిమ్మకాయలు దీపం పెట్టండి, పుష్పాణ దీపాలు పెట్టండి. ఇవి పెడితే సరిపోతాయండి. మరి అమ్మవారికి ఎందుకు ఆగ్రహం వస్తుందండి? మీ అందరి రాశుల మీదను పేదవాళ్ళకి సేవలు చేస్తున్నారండి చెప్పండి. మీరు పేదవారికి దానాలు ధర్మాలు చేసుకోవాలా, అనాథలకు చేసుకోవాలా, సాధువులకు చేసుకోవాలా. అప్పుడు మాత్రమే మీకు ఈ పేదవాళ్ళకి చేస్తేనే మీకు ఈ పూజలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు నియమనిష్టలండి నియమనిష్టలండి అంటే నేల మీద పడుకుంటే వచ్చేస్తండి. ఓ 9 రోజులే కదా మీరు సాక్రిఫైస్ చేసేది, మిగతాదంతా డన్లాప్లో ఏసీలు వేసుకుని కూడా ఉంటారా, పడుకుంటారా చెప్పండి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా ఫిట్టింగ్స్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు ఒకదాన్ని ఒకటి పరిశీలన చేసుకుంటే అమ్మవారు మీకు ఎందుకు ఆగ్రహమైంది మీ రాశి మీద, అమ్మవారు మరి ఏం చేయబోతుంది, అసలు మిమ్మల్ని తొక్కేయబోతుందా లేదా పైకి తీసుకెళ్ళబోతుందా, అంతా కూడా భవిష్యత్తులో మనం డిస్కస్ చేద్దాం. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. చక్కగా ఈ పరిహారాలు చేసుకుంటూ జమ్మి చెట్టు ఆరాధన చేసుకోండి. బ్రహ్మాండంగా జమ్మి చెట్టు ప్రేక్షణలు చేయండి. శుభమస్తు.